ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారం. సో Dr RSS Research 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పటి నుంచి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో చేసి, అంటే కానిస్టేబుల్ కాడ నుంచి ఎస్పీ స్థాయి వరకు చేసి రిటైర్డ్ అయ్యి వ్యవసాయాన్ని చాలా మక్కువగా చేస్తూ ఉంటారు, నాకు కాల్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వారికి Dr RSS సహకారం ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు పోలీస్ డిపార్ట్మెంట్ అని. అన్నప్పుడల్లా మా ఫాదర్, మా నాన్న నాకు గుర్తుకొస్తాడు. సో కాబట్టి ఏదైతే మనకు ఆ అఫెక్షన్ ఉంది కాబట్టి నా నుంచి వచ్చిన ప్రతి ప్రోడక్టు, ప్రజెంట్ సూర్యపుత్ర నుంచి, ప్రజెంట్ సిట్రస్ మెటీరియల్ నుంచి, ఫీల్డ్ విజిట్స్ కావచ్చు, మెటీరియల్ రెఫరెన్స్ కావచ్చు, లేదంటే ఏదైనా మెడిసిన్ రెఫరెన్స్, ప్రతి ఒక్క దాంట్లో నా సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సార్, మా నాన్న పోలీస్గా 30 సంవత్సరాలు సేవలు అందించి రిటైర్డ్ అయ్యాడు కానిస్టేబుల్గా. సో ఆ వృత్తి ధర్మంతోనే నన్ను చదివించడం జరిగింది. మోర్ ఓవర్ మా అబ్బ కూడా పోలీసే, అప్పట్లో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. సో ఏదైతే ఈ అఫెక్షన్ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసి వ్యవసాయాన్ని మక్కువగా చేసే వాళ్ళకు నా సహకారం ఖచ్చితంగా ఉంటుంది. Feel free to call at any time. ఏ టైంలో అయినా మీరు కాల్ చేయండి, మీకు ఏ డౌట్ వచ్చినా కాల్ చేయండి, నా సహకారం తప్పకుండా అందిస్తా. Thank you.